Gannavaram T D P కార్యాలయంపై దాడి కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. కేసులో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ప్రధాన అనుచరుడు ఏవన్ గా ఉన్న వల్లుపల్లి రంగారావును సిఐడి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వల్లభనేని వంశీ అరెస్టు నేపథ్యంలో రంగా ఎవరి కంట పడకుండా ఇన్నాళ్లు తప్పించుకొని తిరిగాడు. అదేవిధంగా సత్యవర్ధన్ కిడ్నాప్ వ్యవహారంలో రంగానే కీలక వ్యవహరించినట్లుగా విచారణలు వెల్లడైంది. ఈ మేరకు రంగాను మరికొద్దిసేపట్లో విజయవాడ కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. రంగా అరెస్ట్తో అన్ని కేసులు కొలిక్కి వచ్చే అవకాశం ఉందని పోలీసులు భావిస్తున్నారు. మరోవైపు సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్పై ఇవాళ తుది విచారణ జరగనుంది. Gannavaram టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. కేసులో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ప్రధాన అనుచరుడు ఏవన్ గా ఉన్న వల్లపల్లి రంగారావును సిఐడి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వల్లభనేని వంశీ అరెస్టు నేపథ్యంలో రంగా ఎవరి కంట పడకుండా ఇన్నాళ్లు తప్పించుకుని తిరిగారు. అదేవిధంగా సత్యవర్ధన్ కిడ్నాప్ వ్యవహారంలో కూడా రంగా కీలక వ్యవహరించినట్లుగా విచారణ వెల్లడైంది. ఈ మేరకు రంగాను మరికొద్దిసేపట్లో విజయవాడ కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. రంగా అరెస్ట్తో అన్ని కేసులు కొలిక్కి వచ్చే అవకాశం ఉందని పోలీసులు భావిస్తున్నారు. ఇక మరోవైపు సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్పై ఇవాళ తుది విచారణ జరగనుంది. Gannavaram టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ అందిస్తారు. యాకూబ్,
వరలక్ష్మి, ఇప్పటికే Gannavaram మాజీ ఎమ్మెల్యే వంశీ ప్రస్తుతం కస్టడీలో ఉన్న నేపథ్యం ఈ పరిస్థితుల్లో గన్నవరంలోని టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ప్రధాన నిందితుడైన రంగాని నిన్న నిన్న రాజమండ్రిలో అతన్ని అదుపులో తీసుకురా తీసుకోవడం జరిగింది. అక్కడి నుండి Gannavaram పోలీస్ స్టేషన్ కి తరలించడం జరిగింది. అయితే రాత్రి అతన్ని రాత్రి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు. ఈ రోజు ఉదయం అంటే మరికొద్ది సేపట్లో కోర్టు ముందుకి హాజరుపరిచేందుకు పూర్తిగా ఆ కేసుకు సంబంధించి పూర్తి వివరాలను మొత్తం సేకరించి ఆ పూర్తి డేటాని కోర్టు ముందుకు ఉంచేందుకు పూర్తిగా పోలీసులు సిద్ధమయ్యారని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే వంశీ వంశీకి సంబంధించి బెయిల్ బెయిల్ పిటిషన్ పై ఇప్పటికే ఈ రోజు విచారణ జరగనుంది. మరో పక్కన గన్నవరానికి సంబంధించి Gannavaram టీడీపీ కార్యాలయంపై దాడికి సంబంధించి ఇప్పటికే వంశీతో పాటు మరో నలుగురు నలుగురికి ఇప్పటికే పద్నాలుగు రోజులు రిమాండ్ లో ఉన్నారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో మరో పక్కన హర్షవర్ధన్కి సంబంధించి సత్యవర్ధన్కి సంబంధించి ఇప్పటికే పద్నాలుగు రిమాండ్ పూర్తి స్థాయిలో అయిపోవడంతో మరొక పద్నాలుగు రోజులు వచ్చే నెల నాలుగో తారీఖు వరకు రిమాండ్ విధించినట్టుగా నిన్న ఎస్సీ ఎస్టీ కోర్టు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు పూర్తి స్థాయిలో రంగా కూడా ఇప్పుడు అదుపులో తీసుకోవడంతో ఈ కేసు పూర్తి స్థాయిలో ఇప్పుడు మరికొంత సమాచారం పోలీసులకు వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఈ రోజు పోలీసులు కూడా పద్నాలుగు రోజులు అంటే సుమారుగా ఒక పది రోజుల పాటు రంగాన్ని కూడా కస్టడీలో తీసుకొని విచారించేందుకు మరో పిటిషన్ కూడా పోలీసులు వేయనున్నారు. ఈ నేపథ్యంలో వంశీకి మరింత చిక్కులు ఇంకా ఎక్కువయ్యే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో పూర్తిగా ఇప్పటికే సుమారుగా నాలుగు కేసుల్లో Vamsi A one, A six, A A seven గా ఉన్న వంశీని మరికొద్ది రోజులు విచారించే అవకాశం ఉన్న నేపథ్యం కూడా ఉంది. ఇప్పటికే వంశీని ఓ పక్కన ఎస్సీ ఎస్టీ కోర్టులో పోలీసులు విచారణకు మరో పది రోజులు గడువు అడగా ఇప్పుడు ఈ Gannavaram పోలీసులు కూడా మరో పది రోజులు విచారణకు గడువు అడిగే పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఈ కేసు ఎటు మలుపు తిరుగుతుందో అనేది కూడా ఒక ఉత్కంఠగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. Varalakshmi.
Right right Yakub, thank you.